బుల్లితెర నటి ప్రియాంక నల్కారి యాంకర్గా తన కెరీర్ని స్టార్ట్ చేశారు. ఆ తర్వాత మంగమ్మ గారి మనవరాలు, మేఘమాల, శ్రావణ సమీరాలు వంటి సీరియల్స్లో నటించారు. అలాగే తమిళ్లో రోజా సీరియల్ ద్వారా మంచి పాపులారిటీని సంపాదించుకున్నారు. ఈమె కాంచనా త్రీ సినిమాలో కూడా నటించారు. ఈమె వ్యక్తిగత విషయానికి వస్తే బుల్లితెర నటుడు అలాగే బిజినెస్ మ్యాన్ రాహుల్ వర్మని ప్రేమించి రెండు వేల ఇరవై మూడు మార్చి ఇరవై తొమ్మిదిన మలేషియాలో ఒక గుడిలో సీక్రెట్గా పెళ్లి చేసుకున్నారు. పెళ్ళైన తర్వాత వీళ్ళిద్దరూ కలిసి తమిళ్లో ఒక సీరియల్లో కూడా నటించారు. అయితే ఈ జంట వన్ ఇయర్ కాకుండానే విడాకులు తీసుకున్నారు. రీసెంట్గా ప్రియాంక తన అభిమానులతో ఇన్స్టాగ్రామ్లో ఒక చిట్ చాట్ చేసింది. అయితే ఒక అభిమాని మీరు మీ భర్తతో విడాకులు తీసుకున్నారని అడగ్గా ఆమె అవునని సమాధానం ఇచ్చారు. అలాగే ప్రియాంక తన ఇన్స్టాగ్రామ్లో మ్యారేజ్ ఫోటోని డిలీట్ చేశారు. అలాగే తన భర్తని అన్ఫాలో చేశారు. అలాగే తన భర్త కూడా ఈమె మ్యారేజ్ ఫోటోని డిలీట్ చేసి తనని అన్ఫాలో చేశారు. ప్రస్తుతం ఈ న్యూస్ హాట్ టాపిక్గా మారింది.